ఇప్పుడు ఖచ్చితంగా.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే నేను సాంబార్ అయితే చేశాను. ఇది మనకి క్యాటరింగ్ స్టైల్లో అయితే ఉంటుంది. ఇంక ఇది ఎంత పల్చగా పెట్టినా మనకి చిక్కగానే ఉంటుందండి. కొంచెం పప్పు తీసుకున్నా సరే చిక్కగా అయితే ఉంటుంది సాంబార్ అయితే. ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి. ముందుగా కందిపప్పుని తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఇంకా కుక్కర్లో వేసేసుకున్నాను. అలాగే ఒక ఏడు టమాటాలు అయితే వేసుకున్నాను. పైన కొంచెం పైదైతే కొంచెం కట్ చేసేసుకుని ఇలా అయితే టమాటా పలంగా అయితే వేసేసుకోండి. ఇంకా ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి వేసేసాను. నెక్స్ట్ అయితే కొద్దిగా వాటర్ వేసిన తర్వాత ఇందులో పసుపు అలాగే ఆయిల్, ఇంకా నేను ఎప్పుడు వేసినట్టే ఒక స్పూన్ వేస్తాను. ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూన్ వేసిన తర్వాత మరలా కుక్కర్ పైన అయితే నేను ఒక టూ డ్రాప్స్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇలా వేసిన కాంచి అయితే నాకు కుక్కర్ అయితే కొంచెం అయితే పొంగుతుంది కానీ ఎక్కువైతే బయటికి రాదండి. ఇలా వేసుకొని ఇంకా నేను కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఒక నాలుగైదు విజిల్స్ అయితే వేయించేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకా ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసిన తర్వాత ఇలాగ టమాటా పై తొక్కునైతే సెపరేట్ చేసేసుకోవాలండి. స్పూన్ తీసిన తర్వాత పైన టమాటాకి తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కునైతే తీసేసాను నేను. ఇంకా మనకి ఇందులో ఉడికిన వెంటనే అయితే ఇలా సెపరేట్ అయిపోతుంది. ఇలానే అన్ని టమాటాలు కూడా ఇంకా పక్కన తీసి పక్కన పెట్టేసాను. ఇలా వేసుకున్నా పర్వాలేదు, ఇలాగ నేను మిక్సీ పడతాను కానీ ఇంకా అది మనకి ఈజీగా వచ్చేస్తుంది కదా. ఇంక దీన్ని అయితే నేను ఇలా సెపరేట్ చేసి పక్కన పెట్టేసాను. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని అయితే ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకొని ఇంకా మనం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడైతే కొద్దిగా ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఇందులో వాటర్ వేసేసుకొని ఈ చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసాను. ఈ పప్పులోనే మీకు చూసుకుని వాటర్ కలుపుకోవడమే. మనకి ఇంకా ఎంత వాటర్ వేసినా సరే మనకి చిక్కగానే ఉంటుంది ఇదైతే. నెక్స్ట్ అయితే దీనికి తాలింపు అయితే పెడతాను. ఇంకా సాంబార్ మరిగిన తర్వాత తాలింపు పెడతారు కదా అంటారు కదా, కానీ నేనైతే దీనికి స్టార్టింగే పెడతాను. ముందు ఆయిల్ తీసుకున్న తర్వాత వెల్లుల్లి ఆవాలు వేసాను కదా, ఇంక ఇందులో బెండకాయలు, వంకాయలు, అలాగే ముల్లంగి, క్యారెట్ ఇవన్నీ కూడా వేసుకుని మీ దగ్గర ఉంటే ఆనపకాయ అలాగే మునక్కాయ కూడా వేసుకోవచ్చు. ఇవన్నిటిని కూడా కరివేపాకు కూడా వేసాను కదండి. ఇవన్నీ కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఇంకా ఇక్కడ మగ్గితే మనకి ఇంకా సాంబార్లో ఎక్కువసేపు అయితే మరగనవసరం లేదు.
ఒక పక్కనైతే దీన్ని పెట్టేసాను, ఇది మరుగుతుంది. ఇందులోనే ఆనియన్స్ ఒక ఆనియన్ తీసుకుని ఇందులో ఒక రెండు ముక్కలు, అలాగే సాంబార్లో ఒక రెండు ముక్కలు అయితే వేసాను. ఇది మరీ ఎక్కువ అయితే మగ్గనివ్వని అవసరం లేదు, లాస్ట్లో అయితే ఉల్లిపాయ వేసాను కదా. ఇంక ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోని పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ సాంబార్ని అయితే ఇందులో వేసేసి ఇంక ఈ తాలింపుతో సహా సాంబార్లు అయితే వేసేసుకోవాలి. ఇందులో సాంబార్ పౌడర్ కానీ ఇంక నేను ఏం వేయనండి. ఇలా వేసిన తర్వాత ఇంకా కాసేపు అయితే మరగనివ్వాలి. ఇంకా తాలింపు పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మరగనివ్వాలి. ఇదైతే కారం, ఇది సాంబార్ పౌడర్ అయితే కాదు, కారం అండి. సాంబార్ పౌడర్ కూడా నేను ఇందులో వేయను. ఇంకా స్టార్టింగ్లో పచ్చిమిర్చి అయితే వేసాను కదా, ఇంకా కారానికి మరి కొంచెం అయితే కారం వేసాను. ఇంకా ఇలా కాసేపు మరిగిన తర్వాత లాస్ట్లో చిన్న బెల్లం ముక్క వేసుకుని మరొక టూ మినిట్స్ మరిగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కమ్మ కమ్మగా ఉండే క్యాటరింగ్ స్టైల్ సాంబార్ అయితే రెడీ అయిపోద్దండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.